అనుబంధం అంటే మా ఒకటే కాన్స్టిట్యున్సీ కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా ఆయన అంటే డైరెక్ట్ కలవకున్నా కూడా ఆయన మాటలతోటి, అంటే మాటలు కావవి, ఒక రకంగా చెప్పాలంటే జాతికి, రాష్ట్రానికి, ప్రజలకు, రాబోయే యువతకి కూడా అవి ఒక స్ఫూర్తిదారకమైన మాటలు అవన్నిటికి ఇన్స్పిరేషన్. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాది ఇద్దరిది ఒకటే కాన్స్టిట్యున్సీ, పక్క పక్క విలేజెస్. ఈరోజు రాష్ట్ర గీతాన్ని అందించి ఇంతమంది ప్రజల కోసం, రాబోయే తరాల కోసము అసలు ఆ పాట పాడుతుంటే ఒక్కొక్క యువకుల లోపల ఒక విధమైన రాష్ట్రం మీద ప్రేమ, అభిమానం, జాతి మీద అంటే ఎట్లా ఉండాలనేది అలా కరెక్ట్గా చూపించారు. ఆయనకు వందనాలు. జై జై telangana అనేది మన అంటే Cm Revanth Reddy గారు ఈరోజు దాన్ని రాష్ట్రగీతంగా ప్రకటించడం ఆయనకు చాలా thanks, రుణపడింది telangana రాష్ట్రము. చిన్నప్పటి నుంచి కూడా అతి పేద కుటుంబంలో పుట్టిన అందెశ్రీ గారి గురించి చెప్తే చాలా బాధ కలుగుతుంది. ఏ రోజు కూడా ఆయన అందలా వెక్కాలనుకోలేదు, ఆర్భాటాలకు వెళ్ళలేదు, అదే సాదా సీదా జీవనం సాగించారు ఇంతవరకు కూడా. ఆయనకి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. ఇప్పుడిప్పుడే సొంతిల్లు కట్టుకోవడానికి ముందడుగు వేశారు. ఈ అకాల మరణము చాలా దిగ్భ్రాంతిని గురి చేసింది telangana రాష్ట్ర ప్రజల్ని, మమ్మల్ని అందరినీ కూడా చాలా బాధపడుతున్నాము. ఆ రోజు రజాకార్ల వల్ల 100 మంది అంటే ఊరు మొత్తం ఒకేసారి యువకులు చనిపోవడం జరిగింది. అందరూ 100 మంది ఇప్పటికి కూడా అంటే విధవరాళ్ళగానే బ్రతుకుతున్నారు ఆ విలేజ్ లో. ఆ పక్క విలేజే రేబర్తి, బైరాంపల్లి, మద్దూరు, బెక్కలు, రేబర్తి, ఇవన్నీ గ్రామాలు ఆ రోజు అణిచివేయబడ్డాయి రజాకార్ల చేత. అక్కడి నుంచి ఉద్యమం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆ రక్తం లోపల అది ఉంది, ఆ ఉద్యమ స్ఫూర్తి ఉంది. కాబట్టే ఈ రోజు ఇంత మంచి గీతాన్ని మనకు అందించగలిగిందో అందెశ్రీ గారు. చాలా మంచిది, నిరాడంబరమైన జీవితాన్ని గడిపిండు. ఏ రోజు ఆర్భాటాలకు పోలేదు, ఇది కావాలని ఎవరిని కూడా ఆయన అడగలేదు. ఆయన నోటి నుంచి నాకు ఇది కావాలని అడిగిన సందర్భాలు లేవు. ఆకలి దప్పులకు కూడా ఓర్చుకొని ఈ రోజు 10 సంవత్సరాలు రాష్ట్రం లోపల telangana వచ్చిన తర్వాత ఆయన పాట కోసం ఆయన ఆరాటపడ్డాడు, ప్రజలకు అందించడం కోసం ఆరాటపడ్డాడు తప్ప ఆయన నాకు డబ్బు కోసం కావచ్చు, ఆర్భాటాల కోసం కావచ్చు, ఆయన ఏనాడు కూడా పాకులాడలేదు. గత ప్రభుత్వము కేసీఆర్ ఉద్యమకాలను అణిచివేసింది. గద్దరన్న కావచ్చు, మహానుభావుడు మన అందెశ్రీ గారు, ఆయన కూడా అణిచివేసిన సంఘటనలు మనం చూసాము. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు ఒక పాట ద్వారా ఆయన అనుకున్నది సాధింపజేసిండు. ఆయన ఇచ్చిన పాటను ఈరోజు రాష్ట్ర గీతంగా మనము అందించడం రాష్ట్ర ప్రజలకి అది ఆయనలో చాలా సంతోషాన్ని కలిగించింది. ఇంతకు మించి నాకు ఏమొద్దులే అన్న ఆయన జీవితం సార్థకమైందని అక్షరాభ్యాసం తెలియని అందెశ్రీ గారు ఈరోజు ఇంత మంచి కవితాన్ని, ఇంత మంచి రాష్ట్ర గీతాన్ని మనకు అందించడం అంటే మన అదృష్టము. అలాంటి మహానుభావుడు ఇక ముందు అంటే ఇంకా రాబోయే తరాలకు ఆదర్శ స్ఫూర్తిగా నిలబడతాడు. ఆయన మాట కాదు, అవి తూటాలు లాంటి జాతికి అంకితం చేసిన కావ్యాలు అవి. ఆ కావ్యాలను మన జాతికి, మన రాష్ట్రానికి అందజేసిన అందెశ్రీ గారికి నివాళులు అర్పిస్తున్నాం ఘనంగా.
Subscribe us and press the bell icon for more interesting updates.